Welcome to V twenty T V. నేను నరసింహ. నేను ఈరోజు ఉన్నాను న్యూమరాలజిస్ట్, ప్రముఖ న్యూమరాలజిస్టు బాబా పాండురంగ గారితో. అయితే స్టేట్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, REVANTHREDDY సీఎంగా ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కావచ్చు, విమర్శలు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, రేవంత్ రెడ్డి సీఎంగా ఎక్కువ రోజులు కొనసాగాడు, మధ్యలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, సీఎంగా రేవంత్ రెడ్డి దిగిపోతాడు, మేమే అధికారంలోకి వస్తామంటే మేమే అధికారంలోకి వస్తామని అంటూ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎవరికి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి నిజంగానే మధ్యలోనే సీఎంగా సీఎం నుంచి అంటే వైదొలుగుతాడా? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మధ్య అంటే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోయి బీఆర్ఎస్ బీజేపీ పుంజుకుంటాయా అనేది తెలుసుకుందాం బాబా పాండురంగ సార్ గారిని అడిగి. Hello sir.
నమస్తే, happy Bharat, happy Bharat, welcome, grand welcome, golden time start నా అనండి, వినండి, కనండి. నేను మీ మనీ పవర్ బాబా PANDURANGAM, యోగాచార్య, numerology excellent life coach and contest M L A two thousand eighteen. So చెప్పండి నరసింహ గారు, ఏంటి విశేషాలు? సో పార్టీ ఏంటిదంటే వాళ్ళది గ్రాఫ్ పడిపోతుంది అంటే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ కొంచెం కొంచెం పెరుగుతుంది, పడిపోదు.
ఓకే.
జనాల్లో కూడా చూడండి, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు, పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు చాలా కోల్పోయింది కదా.
అవును అవును
మరి రెండు వేల ఇరవై మూడుకి ఇరవై ఇరవై నాలుగుల మధ్య పుంజుకుందా? వంద సీట్లు రెండు వందల సీట్లు పెంచిందా?
అవును అవును అవును
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ క్రమంగా పెరుగుతుంది పెరుగుతుంది దేశంలో.
ఓకే. అవును.
కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి యొక్క గ్రాఫ్ తగ్గుతుంది.
ఓకే.
గ్రాఫ్ బాగున్నప్పుడే నేను రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతాడని మొన్న ఎలక్షన్ ముందు చెప్పలే. నా పాత వీడియోలో బాబా పాండురంగ తెలంగాణ కొడితే మీకు పాత వీడియోలు ఉంటాయి, రెండు సంవత్సరాల క్రితమే, అంటే ఎలక్షన్ జరగక ముందే.
ఓకే. ఓకే.
కానీ మన ఫేమస్ ఆస్ట్రాలజీ ఒక ఆయన ఉన్నాడు, ఆయన జీవితంలో సీఎం కాడు అన్నాడు.
అవును అవును.
గట్టు ఉంటుంది వాళ్ళది, మాది వాళ్ళది. ఇప్పుడు మాత్రం నేను చెప్పేది ఏంటంటే చాలా ప్రమాదకరం జరగబోతుంది రేవంత్ రెడ్డి గారి మీద.
ఓకే.
అది ఏ సంవత్సరం అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ సంవత్సరం కూడా కొంచెం ప్రమాదం జరగబోతుంది.
ఓకే. అంటే ఆయన ప్రాణగండం.
వీరు ప్రాణం ఈ వేదిక నిమిషాల ప్రకారం చెప్తున్నా, ఇప్పుడు లైఫ్ టైం గ్రాఫ్ గురించి చెప్తున్నా.
ఓకే.
సో తప్పకుండా ఇది ఫాలో చేయాలి.
ఓకే.
నేను ఈ ఫాలో చేసి నేను ఈ లైఫ్ టైం గ్రాఫ్ని ఫాలో చేసిన, ఇది లైఫ్ టైం గ్రాఫ్ అంటారు ఇదంతా. సో తర్వాత ఇది lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date and life time graph. ఇది రేవంత్ రెడ్డి గారిది. సో ఇది నమ్మాలి, నమ్మి తీరాలి. నంబర్స్ యూనివర్స్లో ఉంటాయి, యూనివర్స్ నడిపించేది నంబర్సే. ఈరోజు వేదిక్ న్యూమరాలజీ ప్రకారం మనము చార్ట్ వేసాము రేవంత్ రెడ్డి గారిది. Eight and eight super code, eight and eight super code.
okay.
ఈరోజు డేట్ మనకి ఇరవై ఒకటి కదా, ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఈ చార్ట్ ఈరోజు ఇది.
ఫిబ్రవరి ఇరవై ఐదు. ఓకే.
ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఇది.
ఓకే.
సో ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఏమేమి ఉంది అంటే యోగాల్లో, అంటే ఏదైనా ఒక యోగం ఉండాలి అంటారు.
ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి, కొన్ని యోగాలు ఉండాలి.
అవును. అవును.
ఆయనకి వన్ నైన్ యోగం ఉంది, మంచి నేమ్ ఫేమ్ అన్నీ అట్లా వచ్చే వన్ నైన్ యోగం, ధైర్యం.
ఓకే.
కొంచెం ఎట్లా మాట్లాడితే ఏం రా తొక్కి పడేస్తా, తొక్కుంటూ వచ్చినా ఇట్లా అంటారు కదా, నా తాత ముత్తాతల పేర్లు చెప్పుకుంటూ వచ్చినారా, తొక్కుంటూ వచ్చినా నన్ను పడగొట్టడానికి ఇట్లా అంటున్నారు కదా.
అవును. అవును. అవునవును. <laughs> అవునవును.
వన్ నైన్ అనమాట, కింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఇది మంచి యోగం ఉంది ఇది. ఇప్పుడు నాకు ఈ వన్లు లేవు, నాకు ఇది ఒకటే ఉంది, అందుకని ఇంకేనే ఉందా చెప్పుకుంటా, అది కలవాలన్నమాట.
ఓకే. <laughs> ఓకే. ఓకే. ఆ!
సో నిన్న అంటే మనకు మనకు రేఖా గుప్తా గారు మన నిన్న సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు కదా.
అవును. ఢిల్లీ సీఎం అయ్యారు. అవును.
సో వాళ్ళు కూడా వన్ నైన్ యోగం ఉంది, వన్ టూ యోగం ఉంది,
ఓకే.
ఢిల్లీ సీఎం అయ్యారు కదా. ఆమె గ్రాఫ్ కూడా పైనే ఉంది రెండు వేల ఇరవై ఐదుకి.
అవును.
ఇదిగో చూడండి, రెండు వేల ఇరవై ఐదుకి గ్రాఫ్ ఏడుంది, త్రీ పాయింట్ ఎయిట్, త్రీ పాయింట్ ఫైవ్ ఇది.
అవును. ఆ! Edge point. Okay.
ఆమె edge point three point five, three point eight.
హ్మ్.
ఆమె సింపుల్గా సీఎం అయింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
అవును.
పర్వేష్ వర్మ అవుతాడు అనుకున్నారు, కానీ కాలేగా.
అవును. అవును.
అట్లా ఇది ఒక యోగం ఉంది, ఆ వన్ నైన్ యోగం ఉంది.
ఓకే.
వన్ ఎయిట్ వన్ నైన్ ఎయిట్కి కొంచెం వేరే యోగాలు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏంటిదంటే, ప్రస్తుతం నేను ఆయన యోగం ఉంది, సీఎం అయింది, అది అయిపోయింది, రెండు మూడు సంవత్సరాల క్రితం చెప్పిన.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది అంటే ఆయనకు బయట నుంచే విమర్శలు కాదు, ఇప్పుడు ఆయనకు ప్రాణగండం కూడా ఉంది.
అవును. ఓకే.
ఈ సంవత్సరము ఈరోజు నాకు కనిపిస్తుంది ఇది ఏంటిది రెండు ఎనిమిది నాలుగు.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో. ఓకే.
ఇది ఎప్పుడైతే ఇట్లా లైన్ వస్తుందో, ఇది బిగ్ లైన్ ఇట్లా వస్తుందో, రెండు ఎనిమిది నాలుగు వస్తుందో, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి, వాళ్ళకి పర్మనెంట్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఈయనకు పర్మనెంట్గా లేదు. ఈ యోగాల వల్ల ఇప్పుడు వచ్చింది మళ్ళీ. ఇప్పుడు ఈ పర్మనెంట్ ఏడుంది, ఈడ రెండు లేదు, నాలుగు లేదు.
లేదు. అవును.
కానీ మహాదశ కుజ మహాదశ నడుస్తుంది. కుజ మహాదశలో అంతర్దశ చంద్రుడు జరుగుతుంది. ఇది వచ్చేసింది, ఇది వచ్చింది.
ఓకే.
దాని తర్వాత పర్సనల్ ఈ సంవత్సరం అంతా నాలుగు ఉంటుంది. ఈ సంవత్సరం అంతా మొన్ననే స్టార్ట్ అయింది నవంబర్ ఎనిమిదో తారీఖు నుంచి, ఈ సంవత్సరం అంతా నాలుగు ఉంటుంది.
హ్మ్.
సో అందుకని చిక్కులు చికాకులు అన్నట్టు ఆయనను ఆగం చేస్తున్నారు, ఆ పార్టీ వాళ్ళు కూడా ఆగం చేస్తున్నారు.
ఓకే.
ఆయనను గుంజేయాలని చూస్తాను, ఇక ఏమైనా సార్ నువ్వు పోయినావు, పాదయాత్ర చేసినావు, గెలిచినావు, వచ్చినావు, ఇక నువ్వు జరుగు అని అంటారు వాళ్ళు చాలామంది.
అదే. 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 ఓకే. అదే. అదే.
ఏయ్ ఎట్లా జరుగుతురా భయ్ నేను ఆయన అంటాడు.
అని అని అంటాడు. <laughs> ఓకే.
అట్లా మనకు మొత్తం మీద అయితే వేదిక్ గ్రిడ్లో ఇది ఉంది, ప్రమాద సూచిక, ప్రాణగండం ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ప్రాణగండం. ఓకే.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి
ఆయన పదవికి ఎట్లా ఉంటది?
ఇప్పుడు ఆయన గెలిచినప్పుడు గ్రాఫ్ ఇంత ఉంది, త్రీ పాయింట్ ఏడు, త్రీ పాయింట్ సెవెన్ అనేది గ్రాఫ్ ఎడ్జ్ పాయింట్.
ఓకే. హ్మ్.
ఇది ఎడ్జ్ పాయింట్.
ఓకే.
ఇది దీన్ని దాటితే విజయాలు జరుగుతుంటాయి, బాగా అఖండమైన విజయాలు.
ఓకే.
మరి రెండు వేల ఇరవై మూడులో ఐదు ఉంది,
పెరిగింది.
చాలా పెరిగే ఉంది కదా ఆల్రెడీ.
అవును.
సో అందుకోసమే ఈజీగా మీకు సీఎం అయ్యారు, అయిపోయింది.
అవును.
తర్వాత రెండు వేల ఇరవై ఐదుకి ఆయన గ్రాఫ్ ఎంత ఉంది, నాలుగు, ఎడ్జ్ పాయింట్ అంతే ఉంటుంది, మారదు.
నాలుగు. హ్మ్.
రెండు వేల ఇరవై ఐదుకి ఎడ్జ్ పాయింట్ నాలుగు ఉంది.
నాలుగు ఉంది.
రెండు వేల ఇరవై ఎనిమిదికి పెద్ద ప్రమాదం జరగబోతుంది.
ఓకే. నెక్స్ట్ ఇరవై ఎనిమిది.
రెండు వేల ఇరవై ఎనిమిది గ్రాఫ్ త్రీ పాయింట్ సెవెన్ ఉంటే ఎంత వచ్చింది?
హ్మ్. హ్మ్. Two point five.
మొత్తం ఏజ్ అక్కడ అన్నీ కుదిరితే ఇరవై ఆరు నెంబర్ వచ్చింది.
ఓకే.
అది చాలా పెద్ద ప్రమాదం. అట్లా అది చాలా పెద్ద ప్రాణగండం.
అంటే ఇది కూడా ప్రాణగండం. ఇప్పుడు ఇది రెండు వేల
ఇప్పుడు ఈ రో ఈ రో ఈ రోజు చెప్పింది ఏదో సింపుల్ కావచ్చు, కానీ ఇది మాత్రం మామూలుగా ఉండదు ఇక.
హ్మ్. ఓకే.
ఇది చాలా పెద్ద ప్రమాదం. తర్వాత ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వచ్చినప్పుడు ఆయన గ్రాఫ్ ఎలా అవుతుంది?
రెండుకుంది.
రెండు పడిపోయింది. అంటే దీన్ని బట్టి డౌన్ఫాల్ అవుతుంది గ్రాఫ్.
హ్మ్. హ్మ్.
కానీ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది.
ఓకే. అంటే స్టేట్‌లో గాని, సెంట్రల్‌లో గాని.
ఇక అది మొత్తం నేషనల్ పార్టీ కదా, నేషనల్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది, బీజేపీ గ్రాఫ్ తగ్గుతుంది.
అవును. ఓకే.
కానీ మోడీ సార్ గ్రాఫ్ అందరికన్నా పెద్దగా ఉంది.
<chuckles> ఓకే. ఈ పార్టీ గాని, కాంగ్రెస్ పార్టీ గాని, కాంగ్రెస్‌లో అదే.
ఇక ఏ పార్టీ ఉన్నా మోడీ సార్ ఉన్నంత వరకు దిల్దారుగా ఇట్లా ఇట్లా ఉండొచ్చు వాళ్ళు అందరు.
ఉండొచ్చు.
బీజేపీ వాళ్ళు బీజేపీ ఏ మా మోడీ సార్ ఉన్నంత వరకు తిరగలేదు, ఎందుకంటే నేను మోడీ సార్ గ్రాఫ్ చూసినా కాబట్టి.
బీజేపీలో ఉన్నారు. బీజేపీలో ఉన్నారు. <laughs> ఆ! ఓకే. హ్మ్.
మోడీ ఇప్పుడు ఒకప్పుడు కేసీఆర్ సార్ ముఖం చూసేసారు కదా, ఇప్పుడు మోడీ సార్ ముఖం చూసేస్తారు అంతే, ఏం లేదు.
అవును. అంతే. <chuckles> అవును.
పార్టీ గ్రాఫ్ అయితే తగ్గింది బీజేపీది, కానీ కాంగ్రెస్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
కానీ రాహుల్ గాంధీ గ్రా గ్రాఫ్ మెల్లమెల్లగా పుంజుకుంటుంది జర.
ఓకే.
ఈసారి కాకపోతే ఎప్పుడు కాడిగా,
నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో.
మరి ఎప్పుడు కాడిగా, ఎందుకంటే నేను సోనియా గాంధీ మేడంది అయిపోయింది అయిపోయింది.
<chuckles> ఆ! అవును.
సో ఇట్లా గ్రాఫ్ అనేది రేవంత్ రెడ్డి గారి గ్రాఫ్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో చాలా పెద్ద ప్రమాదము.
హ్మ్.
ఈ సంవత్సరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఈ లైన్ వచ్చింది కాబట్టి, నేనేసింది కాదు, నంబర్ల వల్ల వచ్చింది అది.
అవును. అవును.
మహాదశ, అంతర్దశ, పర్సనల్ ఇయర్, ప్రత్యంతర దశ అండ్ గోచార్ ఇవన్నీ కలిసి వచ్చింది గ్రాఫ్.
ఓకే.
సో మెయిన్గా ఇదొకటి నేను చెప్పేది, రెండు ఎనిమిది నాలుగు ఎప్పుడైతే వస్తుందో రోడ్డు యాక్సిడెంట్లు కానీ, ప్రమాదాలు కానీ, ఫైర్ యాక్సిడెంట్లు కానీ, జలగండాలు కానీ, ఏదో హెలికాప్టర్ నుంచి కింద పడడం ఏదో జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అది
ఓకే. మొత్తం మీద ప్రమాదం యాక్సిడెంట్.
జాగ్రత్త ఉండాలి, వాళ్ళు జాగ్రత్త ఉండాలి అంతే.
ఓకే. ఆ!
ఇక సెక్యూర్ ఉంటుంది.
ఎట్లా ఉంటారు వాళ్ళకి సెక్యూరిటీ అంతా చూసుకుంటారు కదా!
ఇక రెండు వేల ఇరవై ఎనిమిదిలో మాత్రం ఇది చాలా పెద్ద ప్రమాదం జరగబోతుంది.
<chuckles> ఓకే.
అది సో
ఇప్పుడు ఆ! ఇప్పుడు ఆయన సీఎంగా కొనసాగుతారా లేదా? ఇప్పుడు అదే నడుస్తా ఉంది కదా!
ఇక ప్రమాదం అంటే అట్లా యాక్సిడెంట్గా ప్రమాదం జరగడమే కాదు, ఈ ప్రమాదాలు కూడా జరుగుతాయి.
ఆహా!
ఇప్పుడు ఈ ప్రమాదం అంటే ప్రాణం అంటే కాదు, సీఎంసీ కూడా తీసేయచ్చుగా, చెప్పలేము.
ఓకే. ఆ!
ఇది కూడా ప్రాణగండాలే కాకుండా తప్పించే అవకాశాలు కూడా ఉండొచ్చు కదా ఈ వన్ ఇయర్ వరకు.
అవునవును. హ్మ్. ఓకే.
సో అట్లా ఈ ఇది ఎప్పుడైతే ఇది వచ్చిందో బాగా కష్టపడాలి.
హ్మ్.
ఇది కష్టపడే యోగం, ఇది బాగా కష్టపడాలి, చాలా ఇబ్బంది.
<chuckles> ఓకే. ఆయన కష్టప అంతకుముందు కష్టపడ్డాడు కదా! అధ్యక్షుడు ఉన్న పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన కష్టపడి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు.
ఇప్పుడు ఇంకా అది ఆ యోగం వచ్చినప్పుడు చాలా కష్టపడాలి ఇంకా.
హ్మ్.
ఎందుకంటే సీటు రానప్పుడు వేరు, సీట్ వచ్చిన తర్వాత ఇంకెక్కువ తలకాయ నొప్పులు ఎక్కువ అవుతాయి, చాలా తలకాయ నొప్పులు అవుతాయి అనమాట.
అవునవును. అవును.
ఎందుకంటే అందరినీ సముదాయించాలి కదా, పార్టీలోని కార్యకర్తలని, మళ్ళీ ప్రతిపక్షాలని మళ్ళీ జంపింగ్ ఇటు అటు ఆగమాగం చేస్తుంటారు.
అవును. ఎమ్మెల్యే అని అవును. అది చూసుకోవాలి.
మొత్తం మీద అయితే ఏంటిదంటే రేవంత్ రెడ్డి గారి గ్రాఫ్ అప్పుడు బాగున్నది కాబట్టి అటు సీఎం అయినాడు.
హ్మ్.
క్రమక్రమంగా ఇప్పుడు ఆయన గ్రాఫ్ తగ్గుతుంది, నంబర్స్ విలువ మారుతుంది కాబట్టి ఖచ్చితంగా అలా జరుగుతుంది అనమాట.
హ్మ్.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదుకి ఆయన నంబర్ వచ్చేసి ఇరవై నంబర్ ఉంది. ఇది ఇరవై నంబర్ ఇబ్బంది ఏం చేయదు.
హ్మ్.
రెండు వేల ఇరవైకి ఇరవై నంబర్ ఇబ్బంది చేయదు. అప్ అండ్ డౌన్ జరుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు, అప్ అండ్ డౌన్స్, ఫైనాన్షియల్గా రాష్ట్ర ప్రభుత్వం అప్పులు తీయడం, ఇట్లా.
ఓకే. అదే.
ఇది చంద్రుడి సంఖ్య అట్లా దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
అయితే ఆరు గ్యారంటీ గ్యారంటీలు ఇచ్చిండు కాబట్టి అందులో మరి అన్ని ఊర్లకు ఊరికి ఒక్కరికే వేసిండట, దానివల్ల పెద్ద ఇష్యూ అవుతుంది.
హ్మ్. అది.
ఈ సర్పంచ్ ఎలక్షన్లో అది ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అవును. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ నెగిటివ్ వాళ్ళకి పాజిటివ్ అవుతుంది.
ఓకే. వేరే పార్టీ వాళ్ళకి.
ఇప్పుడు రైతు బంధు ఇస్తా అన్నారు కదా, మరి ఊరికి ఒక్కరికి ఇస్తే,
అవును. <chuckles> అవును.
మండలానికి ఒకరికి ఇస్తే వాళ్ళు ఇచ్చినామని అంటుండ్రు, టింగ్ టింగ్ పడ్డాయి అంటుండ్రు.
అవును.
కానీ కాదని జనాల్లో సమీకరణ జరుగుతుంది.
అవును.
మరి ఇప్పటి వరకు మరి మహిళలు ఫ్రీ బస్సు అన్నారు, ఇచ్చిండ్రు.
హ్మ్.
కానీ కొందరు మహిళలు నేను అడిగినమా ఏమని ఇట్లా అంటున్నారు.
అవును. చాలామంది అంటారు కొంత అసలు చాలామంది.
సో ఇట్లా కొంచెం ఆయన మొత్తం మీద అయితే ఏది ఏమైనా మహర్జాతకంలాగా చిన్న వయసులోనే సీఎం అయిపోయినాడు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడప్పుడు కేటీఆర్ సార్ అంటారు కదా, రేవంత్ రెడ్డి గారు మేము ఇరవై సంవత్సరాలకి విన్నే గిట్ట తిరిగినాం ఇట్లా ఆయన తిరిగినాడు.
అవును. <chuckles> అవును. మా దోస్తు.
కానీ <laughs> ఇప్పుడు సో దీన్ని బట్టి ఏం లేదు, యోగాలు ఉంటాయి అవి.
ఆ!
ఈయన సూపర్ కోడ్ కాబట్టి ఎయిట్ అండ్ ఎయిట్ ఇలా దూసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు టూ అండ్ టూ అట్లా కొన్ని యోగాల వల్ల వాళ్ళు ముందుకెళ్ళారు, అయినారు అట్లా.
హ్మ్. ఇప్పుడు ఈయనైతే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటాడని నమ్మొచ్చా సీఎంగా?
తప్పకుండా సీఎం అయితే అనే అవకాశం ఉన్నా కానీ గ్రాఫ్ పడిపోతున్నప్పుడు అంత బలం ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
గ్రాఫ్ ఈడ ఐదు ఉండే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి ఎంత వచ్చింది మరి ఈడికి, మరి ఆడికి?
హ్మ్. నాలుగు అయింది. Two point five two. హ్మ్.
అంటే గ్రాఫ్ బలంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధిస్తాం.
ఓకే.
కింద నంబర్లు చేంజ్ అయినా కొద్దీ మన లైఫ్ చేంజ్ అవుతుంటుంది. చెప్పలేం మార్పులు ఎలా జరుగుతాయి. కాంగ్రెస్ పార్టీలో కవర్ అంటే సీల్డ్ కవర్లు వస్తాయి కదా.
అవును. అవునవును. సీల్డ్ కవర్ సీఎం అంటారు అంతమంది.
కిరణ్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చి సీల్డ్ కవర్లో అంటే కాంగ్రెస్ అంటే అట్లే ఉంటుంది కదా.
<laughs> అవును. హ్మ్.
సో చెప్పలేను, వాళ్ళ ఆధిపత్య ధోరణి ఉంటుంది. ఇంకెన్ని రోజులు పరిపాలిస్తావు, లాస్ట్కి ఇది కూడా అంటున్నారు కదా, మళ్ళీ తీన్మార్ మల్లన్న అంటున్నాడు, last last Reddy C M ఈయన కూడా అంటుండు, ఏమన్నా నేను లాస్ట్ రెడ్డి సీఎంనే, ఈయన కూడా అంటున్నాను, అవును నేనే లాస్ట్ రెడ్డి సీఎంని అని కూడా అంటాడు.
next Reddy C M. ఈయన మొన్న రీసెంట్గా అన్నాడు రెండు టూ త్రీ డేస్ బ్యాక్. అవును.
కాబట్టి రాబోయే రోజులలో మళ్ళీ ఈయన మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు మాత్రం ఇక్కడ.
లేదు, ఈయనకి ఇప్పుడు గ్రాఫ్ బట్టి చూస్తే కూడా అట్లా చెప్తారు మీరు.
ఆహా ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, లాస్ట్ రెడ్డి సీఎం నేనే అన్నాడు.
అవును.
మరి ఇప్పుడు లాస్ట్కి ఈడ గ్రాఫ్ చూస్తే ఇంకా మళ్ళీ సీఎం ఎక్కడికి, అంత బీసీ ఉద్యమం వస్తాయి ఇక.
తగ్గుతూ ఉంది అనేది.
మీరు బీసీనా, మేము బీసీ, మళ్ళీ బీసీల గురించి ఆలోచిద్దాం.
బిజీ.
సో రైట్, ఇదండి మొత్తం మీద అయితే.
ఓకే.
ఓకే.
రైట్, ఇది మన సీఎం రేవంత్ రెడ్డి గారి లైఫ్ టైం గ్రాఫ్ అంటే ఉంటారా కొనసాగుతారా అనేది ఈ వీడియో బట్టి చూస్తే మీకే అర్థమవుతుంది.
కానీ ఆయనకు ప్రాణగండాలు అయితే ఉన్నాయి.
రెండు వేల ఇరవై ఐదులో పానకం ఉంటే ఇరవై ఎనిమిదిలో ఇంకా పెద్ద ప్రాణగండం అయితే ఉందని అనే బర్త్ డేట్ ప్రకారం తెలుస్తూ ఉన్నది. న్యూమరాలజిస్ట్ మన బాబా పాండురంగం సార్ గారు చెప్తా ఉన్నారు. ఓకే, ఇది వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.